Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. అండ్ మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకుంటే ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. ఫుల్ షాపింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసేస్తాము. సో వెయిట్ చేయకుండా నా నెంబర్కి అయితే పింగ్ చేయండి. Welcome back to our channel. So ఈ రోజు మీద కోసం మనమైతే మన కొత్తపేట అంబికా సారీస్కి అయితే వచ్చాము. చాలామంది అడ్రస్ అయితే ప్లేస్ అవుట్ చేయమంటున్నారు. సో చూస్తున్నారు కదా, కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారు కోదండరామస్వామి టెంపుల్ అండి. అక్కడి నుంచి మీరు స్ట్రైట్ ఇలా ఏంటంటే మనకి ఇది బస్ స్టాండ్కి వెళ్ళే వే అయితే వస్తుంది. మీరు అక్కడ ఎగ్జాక్ట్గా టెంపుల్ దగ్గర నుంచి వచ్చేస్తే ఇక్కడ మనకి ఇగో HDB bank అయితే ఉంది. ఫస్ట్ కాంప్లెక్స్ అండి. మీరు ఆపోజిట్లో వస్తే ఫస్ట్ కాంప్లెక్స్ అండ్ సెకండ్ వచ్చేసరికి మీకు శ్రీ సాయి కృష్ణ వారి కాంప్లెక్స్ అయితే ఉంటుంది, సోము వారి వీధి, కొత్తపేట. సో ఇందులో నుంచి మీరు ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవడం అండి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, సో అందుకే క్లియర్గా అయితే చూపిస్తున్నాను. సో మీరు ఈ కాంప్లెక్స్లోకి వచ్చేస్తే రైట్ సైడ్ థర్డ్ షటర్ అనమాట. ఒకటి, ఇక్కడ రెండు, అండ్ ఇలా మీరు కంటిన్యూ. అందుకే నేను పాస్ అవుట్ కూడా చేయట్లేదు. అండ్ ఇది వచ్చేసరికి మూడో షటర్. సో ఇది అంబికా సారీస్ వాళ్ళ షాప్. చాలా క్లియర్గా అయితే చూపించాను కదా. సో ఇంకా డౌట్ ఉంటే ఇంక ఇంతకు మించి క్లారిటీ అడ్రస్ అయితే లేదు మేడం. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేశాను. చక్కగా మూడో షటర్కి అయితే వచ్చేసండి ఇక్కడ. Back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట అంబికా సారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. ఈ రోజు కలెక్షన్ అంతా లెనిన్, డోలా క్రేప్. సో ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ అనమాట. మూడు మిక్స్ల్లో అయితే ఇచ్చేస్తున్నారు. 5.5 కన్ఫర్మ్.
కన్ఫర్మ్
బ్లౌజ్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉండదు. సింగిల్ కట్ మళ్ళీ
ఒకటే సింగిల్ కట్ అండి, కటింగ్ అయితే ఒకటే అనమాట. అండ్ రేట్ అయితే 140 రూపీస్. చూసుకోండి డిజైన్స్, కలెక్షన్స్.
140 రూపీస్ ఓన్లీ.
ఓన్లీ 140, 140 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. షిప్పింగ్ ఎంత అంటే కొరియర్ వాళ్ళు చెప్తారు మేడం. మనం తీసుకునే చీరలు ప్యాక్ చేస్తారు కదా, సో
వెయిట్ని బట్టే వస్తుంది. కేజీకి 2 చీరలు వస్తాయి. 70 రూపాయలు ఏపీ తెలంగాణ. అది కంటిన్యూ చెప్తానే ఉన్నాం మనం వీడియో.
ఓకే. మళ్ళీ కామెంట్స్ పెడుతున్నారండి. సో నాకు కూడా తెలీదు. మీరు షాప్ వాళ్ళకి ఫోన్ చేశారనుకో వాళ్ళు క్లియర్గా చెప్తారు మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా. సో అలా కూడా తీసుకోండి. ఇక చూడండి ఎంత బాగున్నాయి మనకి. సో డిఫరెంట్ కలర్స్, డిజైన్స్ అనమాట. అసలు ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే ఇంకా కాంప్రమైజ్ లేదు. మనం ప్రతి వీడియోకి చెప్పనవసరం లేదు, కానీ చెప్పాలి. సో ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క కస్టమర్స్ చూస్తూ ఉంటారు కదా. సో రిపీటెడ్గా చూసే వాళ్ళ కన్నా కొత్త వాళ్ళకు కూడా మంచిగా ఇదిగో చూడండి డోలా క్రీప్. మనం ఎప్పుడే వేస్తాం డైలాగ్, బండకేసి బాదాలి, ఏమవ్వదు, కత్తిరి పెట్టి కట్ చేసుకొని ఇంకోటి కొనుక్కోవాలన్నమాట. సో రఫ్ అండ్ టఫ్ రొడ్డగా వాడే వాళ్ళకి కూడా బాగా పనిచేస్తాయి. సింగిల్ కట్ అండి, జాయింట్ బాగుంది.
ఉంటుంది మేడం, క్లాస్గా ఉంటుంది.
అంటే కొంతమంది ఇట్లా చూసేసరికి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
Rough and tough
అది నేను చెప్తుంది. ఫుల్ వాషబుల్. చూడండి డిజైన్ కూడా ఎంత బాగుందో. 5.5 కన్ఫర్మ్. బ్లౌజ్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
రేట్ అయితే 140 రూపాయలు మాత్రమే. సో లేట్ చేయకండి, కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోవచ్చు. అంటే స్టార్టింగ్ చూసిన వాళ్ళకి ఇట్లా ట్విన్ స్వెటర్స్ లాగా రెండు ఉంటే తీసేసుకోవచ్చు, లేదంటే ఎప్పుడో చూస్తే చెప్పలేం. Bright orange colour combination, thick red, అన్నీ మంచి బ్రైట్ కలర్స్లో వచ్చిందండి.
అంటే ఏమన్నా డబల్ డబల్ కావాలన్నా కూడా ఉన్నాయి, అందుకని చూపిస్తున్నాను.
అదే ఉన్నాయి కొన్ని.
నచ్చితే తీసుకోండి ఎక్స్ట్రా.
అదిగో 2 ఆరెంజ్, 3 4 గ్రీన్, 3 రెడ్,
బ్లాక్
బ్లాక్ ఒకటి.
చాలండి, వేస్తాం.
ఓకే. సో ఇలా ఉన్న వావ్, ఇక చూడండి అసలు ఎంత డిఫరెంట్ ఉందో డిజైన్.
డబల్ అయిపోయింది.
అసలు ఈ డిజైన్ చూసారు నిజంగా చెప్పండి, ఎవరైనా మన వీడియోస్లో చూసారు ఈ షాప్ నుంచి ఇంతవరకు? ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయండి డిజైన్స్ అనేది. సో అందుకే అన్నిసార్లు మొత్తుకుంటా అనమాట, వీడియో అనేది స్కిప్ చేయకుండా మంచిగా రెగ్యులర్గా ఫాలో అయిపోయారు అనుకో, సో కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి అన్నమాట. అండ్ రేట్ కూడా మీకు ఇప్పుడు ఇచ్చే రేట్ 140 రూపాయలు. షిప్ 140 అనమాట.
40 ఓన్లీ.
ఇంకా బ్లౌజ్ అంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి, చెప్పలేము. ఉంటే దాంతోపాటు ఇచ్చేస్తారు అంతే.
కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి ఉండవు, అంతే. ఉంటే వాళ్ళకే ఇస్తాం, మేమేం చేసుకుంటాం బ్లౌజ్ తీసుకొని.
అది అంటే మనం ఇప్పుడు మళ్ళీ ఉంటుంది అంటే ఇంకా ఆప్షన్ ఇగో దీనికి మళ్ళీ బ్లౌజ్ వచ్చింది అంతే.
ఇదిగోండి
ఇంకా మళ్ళీ చెక్ చేయండి చూడండి కొంచెం అన్న వస్తాయి, అందుకోసమనే ఇంకా ఆ పదం వాడతామన్నమాట, ఉండొచ్చు ఉండకపోవచ్చు అని.
అది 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 అలా చేయకండి.
సో క్రాస్ లైన్ డిజైన్ బాగుంది కదా, థిక్ గ్రీన్ కలర్ మీద లైట్ గ్రీన్ మెరూన్తో బాగుంది ఫ్లవర్ డిజైన్. లైట్ లెవెండర్ షేడ్ బాగుంది, ఫుల్ కలంకారీ డిజైన్, ఆ క్రాప్ మొత్తం క్రీపర్ డిజైన్ స్టైల్లో విత్ కంచి బార్డర్స్. సో అన్నీ కూడా కంచి బార్డర్స్. ఇదిగో డిఫరెంట్ డిఫరెంట్ అండి, అసలు భలే ఉంది డిజైన్. జోమెట్రికల్ థీమ్తో వచ్చింది అనమాట, డిఫరెంట్ డయాగ్నల్ షేప్స్లోని.
మేడం
అదిగో దాని బ్లౌజ్. సో చెప్పాం కదా బ్లౌజ్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇది అండి అవుట్ సైడ్ డిజైన్ ఇది, ఓకేనా. సో చూడండి ఎంత షైనీగా అయితే ఉందో, బాగుంది. అంటే ఇది రివర్స్ ఫోల్డ్ వచ్చింది, చాలా బాగుంది. ఇక ఇవి 2 ఉన్నాయి గ్రీన్, ఈ గ్రీన్ ఉంది కానీ వేరే గ్రీన్, అది వేరు ఇది వేరు ఇందాకల డిజైన్కి.
ఇది రామా గ్రీన్, ఇది రామా గ్రీన్,
అదిగో అంటే లైట్ అండ్ డార్క్ షేడ్స్లోనే వస్తున్నాయి మీకు లిటిల్ బిట్.
ఇది గ్రీన్.
ఏదైనా 140 అండి, మళ్ళీ సపరేట్ ఏం లేదు, 140 రూపాయలే అనమాట ఈరోజు కలెక్షన్ ఏవైనా. సో చక్కగా ఇంట్లో యూజ్ చేసుకున్న వాళ్ళకి బాగానే ఉంటాయి, రెగ్యులర్ వేర్ సారీస్కి చక్కగా తక్కువ బడ్జెట్లో మంచి చీరలు అనమాట.
డైలీ వాడుకోండి, అసలు
అదిగో
డైలీ వాష్ చేసినా కూడా ఏం కాదు, అసలు బాగుంది.
భలే ఉందండి, ఫోటోగ్రఫీ డిజైన్లో వచ్చింది, డిఫరెంట్ డిజైన్స్ అనమాట అసలు.
అదిగో. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఇవి రెండు వచ్చినట్టున్నాయి. ఇవి 2 సారీస్ వచ్చింది. ఇందాకలో ఒకటి చూసాము, ఇది ఒకటి.
బ్లౌజ్, దీనికి కూడా బ్లౌజ్.
ఇదిగో డిఫరెంట్ ట్రయాంగిల్స్ థీమ్లో అసలు చాలా డిఫరెంట్ ఉంది తెలుసా ఈరోజు కలెక్షన్ అయితే. మనకి ట్రెండీ ట్రెండీ డిజైన్స్తో అయితే తీసుకొచ్చారనమాట. That with full budget ఫ్రెండ్లీలో washable item అండి. ఓన్లీ 140 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. హెవీ అంటే ఎక్కువ తీసుకుంటాము అనుకున్నారనుకో వీడియో కాల్ చేయండి. 10 ముక్కల కన్నా ఈ సెట్లు ఒక 10 కన్నా ఎక్కువ తీస్తాము, మాకు రీసేల్ పర్పస్ కావాలి అనుకునే వాళ్ళు ఒకసారి షాప్ వాళ్ళకి వీడియో కాల్ చేశారనుకో కలెక్షన్ చూపిస్తారు. అండ్ 10 కన్నా తక్కువ తీసుకునే వాళ్ళు అయితే కొంచెం ఇక్కడికి 1 by 1 ఇటు ఇటు పెడుతున్నారు కదా, ఒక టిక్ మార్క్ చేసి వాళ్ళ వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. ఇక ఎంత డిఫరెంట్గా ఉందో, లైట్ కలర్ డార్క్ కలర్ ఇచ్చేయండి. బాక్సెస్ డిజైన్ భలే ఉందండి అసలు. లాంగ్ ఫ్రాక్స్కి సారీస్కి సూపర్ ఉంటాయి ఇవి. సింగిల్ కట్ కాబట్టి మ్యాక్స్ అందరూ చీరలకే వాడతారండి. ఇవన్నీ కూడా చక్కగా ఎంచక్క ఇంట్లో రోజు వాడుకోవడానికి బాగుంటాయి. అండ్ డిజైన్స్ కూడా బాగున్నాయి కాబట్టి మీకు కట్ జాయింట్ లోపలికి వెళ్ళిపోయింది అనుకో బయట కూడా కట్టుకెళ్ళిపోవచ్చు.
బ్లౌజ్ కట్ జాయింట్ లోపలికి వెళ్ళింది మేడం, లోపలికే వెళ్తుంది.
ఓకే
కానీ మనం సింగిల్ జాయింట్ లోపలికి 100% లోపలికి వెళ్తుంది.
ఓకే అదిగో. సో చూస్తున్నారు కదా, అడుగుతున్నారు చూసుకోండి. ఇగో టెంపుల్ మనకి పిరమిడ్ షేప్స్లోని డిఫరెంట్గా అయితే వచ్చాయి.
కొంచెం ఫ్యాన్సీ పెడదాం.
ఓకే చూస్తున్నారు కదా, చెప్పాం కదా ఇందులో మనం లెనిన్ కూడా ఉన్నాయి ఫ్యాన్సీ అని, లెనిన్ అనమాట ఇక్కడ నుంచి కలెక్షన్ అయితే.
లెనిన్స్
బట్ ఏదైనా 140 రూపాయలు మాత్రమే. భలే ఉంది, red and white
చూడండి,
and zigzag lines ఇచ్చేయండి, క్రాస్ లైన్ బాందిని అండ్ ఇంకొకటి వేవ్స్ లైన్లో చాలా బాగున్నాయండి. 140 రూపాయలు మాత్రమే ఇవి కూడా. సో ఎవరు బాబు భలే వచ్చిందండి, సూపర్ ఉంది కదా ఇది కూడా.
ఇదిగోండి సిల్వర్ బోర్డర్లు ఎలా ఉంది, ట్రెండ్ సిల్వర్
సో చూడండి ఎంత డిఫరెంట్గా అయితే ఉన్నాయో కలర్స్ డిజైన్స్ అయితే, నిజంగా దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి అన్నమాట. అండ్ చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ అయితే వస్తున్నాయి లైట్ అండ్ డార్క్ షేడ్స్లో. ఇక్కడే చూసుకోవచ్చు, మీకు ఇట్లా 1 by 1 పెడుతున్నారు కదా. అండ్ ఇప్పుడు ఇది కావాలి అనుకో ఇలా టిక్ మార్క్ చేయండి. అంబికా సారీస్ వాళ్ళ షాప్ నెంబర్ అయితే ఉంది కదా వీడియో మీద, సో ఆ నెంబర్కి అయితే పంపించేసండి వాట్సాప్లో.
నచ్చిన డోలాగా
సో చూడండి ఇట్లా వేవ్స్ డిజైన్లో నేను చక్క మంచి కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. బ్రైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఉంది. సో మంచి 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 కలర్స్లో నీకు చాలా డిఫరెంట్గా వచ్చింది అదే.
బాగుంది మేడం, క్లాస్ ఉంది, క్వాలిటీ కూడా సూపర్.
సో మెత్తగా ఉందండి. లెనిన్ అంటే కొంచెం స్టిఫ్ అలా అనుకుంటారు, లేదు మెత్తగా బాగుంది.
లేదు స్మూత్ లైన్, స్మూత్ లైన్
బట్ ఇది కూడా సేమ్ అండి, 140 రూపీస్కి మాత్రమే. ఇది కూడా చాలా డిఫరెంట్గా అయితే వచ్చిందండి. సో దేనికి అదే డిఫరెంట్గా అయితే ఉంది కలెక్షన్ అనేది. వావ్, లైట్ బ్లూ బాగుంది, మంచి స్వీట్ కలర్స్ అనమాట, క్లాసీ కలర్స్ అయితే ఉన్నాయి.
అతనే పెడుతూ పెడుతూ ఫ్యాబ్రిక్ పట్టుకొని పెడుతున్నానండి.
బాగుంది, ఫీల్ బాగుంది పట్టుకుంటే.
బాగున్నాయి. అదే క్వాలిటీ బాగుంది అనమాట మనకి. అసలు ఏమో ఇంకా ప్రతిదీ బాగుందండి. సో ఎన్నని ఇంకా తీస్తాం, బాగున్నాయి, దేనికి అదే హైలైట్ ఉంది.
మనకు ఆఫర్లో వచ్చింది, మనం ఆఫర్లో ఇచ్చేయడమే.
ఓకే, ఓన్లీ 140 అండి. బాగున్నది కలెక్షన్ అయితే. వావ్, డిఫరెంట్ అండి అసలు. చూడండి ఇదిగో ఎంత క్లాసీ ఉందో. ఇది కడితే అదే అంటున్నా, కడితే చాలా బాగుంటాయండి సారీ అనేది.
బాగుంది, క్లాస్ ఉంది. ఆపోజిట్ బ్లౌజ్ వేసి డిజైనర్
బాగుంటుంది.
చాలా చేరాల్సిన వాళ్ళు జరుగుతుంది, దాన్ని చక్కగా చేస్తారు.
అదే అదే బుటిక్ వాళ్ళకు మంచిగా డిజైనింగ్ ఐడియా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే బాగుంటాయి ఏవైనా.
చక్కగా చేస్తారు దాన్ని.
అవుట్ఫిట్ అనేది సూపర్ అయితే ఉన్నాయండి. ఓన్లీ 140 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అదనం, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఆన్లైన్ విజిట్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. సో మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు. బట్ ఎవరు ఎలా పర్చేస్ చేసుకున్న రేట్ అయితే 140 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనం అనమాట.
సిఓడి అయితే లేదు.
లేదు, అమ్మో సిఓడి లేదండి, అది చాలా ప్రాసెస్.
సిఓడి అడుగుతున్నారు ఇప్పుడు.
సిఓడి అయితే లేదు,
సిఓడి అంటే ఎక్కడికి వెళ్తే డబ్బులు ఎలా వస్తాయి?
అవ్వదండి. అవన్నీ చాలా చాలా బ్యాంక్తో మళ్ళీ డీల్స్, టైఅప్, ఆ ప్రాసెస్ చాలా హెడేక్స్ ఉంటాయి. అవేంటంటే పెద్ద పెద్ద ఫర్మ్స్కి చాలా హెడేక్స్ మళ్ళీ అంతా. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. అవన్నీ మనకి ఎందుకు, ఆన్లైన్ పేమెంట్ అంతే. చూడండి ఇదిగో బ్లౌజ్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు అని చెప్పాం, బట్ వచ్చింది అంతే. 140. సో చూడండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లోనైతే పెడుతున్నారు. ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఏ డిజైన్కి అదే హైలైట్ ఉంది కలెక్షన్ అయితే. ఇదిగో సో చాలా డిఫరెంట్ కలెక్షన్ అనమాట. That with budget ఫ్రెండ్లీలో అయితే ఇస్తున్నారు. హైలైట్ కలెక్షన్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఓన్లీ 140, షిప్పింగ్ అయితే అదనమండి. క్లియర్గా వినండి దయచేసి. మీకు కావాలి అంటే షాప్కి రండి, ప్రాబ్లం ఏం లేదు. సండే ఆఫర్ వీడియో ఏమైనా పెట్టామనుకో సండే షాప్ ఓపెన్ ఉంటుంది, లేదంటే సండే అయితే ఉండదు.
ఈ సండే ఉండదు.
ఈ సండే ఉండదు. లాస్ట్ ఏంటంటే మొన్న మనం వీడియో రిలీజ్ చేసాం కాబట్టి సండే. భలే ఉన్నాయండి అసలు, సూపర్ ఉన్నాయి అసలు. ఈ వేవ్స్, కర్వ్స్ డిజైన్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
బాగుంది మేడం, బాగుంది.
అదే ఎవరు మిస్ చేసుకోకండి కలెక్షన్ అయితే. ఇంకా ప్రతిదీ మళ్ళీ నేను చెయ్యి పెడతా మేడం మీ చెయ్యే ఉంది అంటున్నారు. సో అందుకే నేను పెట్టలేకపోతున్నాను. బట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయి. ఒక టిక్ మార్క్ వాళ్ళు వాట్సాప్కి పంపించండి నచ్చిన చీరలన్నీ. బట్ ఫస్ట్ ఎవరు వేస్తారో వాళ్ళకే, అది కూడా క్లియర్గా వినండి. మనం మంచిగా తెలుగులోనే మాట్లాడి స్పష్టంగా చెప్తున్నాం అన్నీ కూడా. 140 షిప్పింగ్ అదనం, సిఓడి ఆప్షన్ లేదు. మీరు కావాలంటే డైరెక్ట్ వీళ్ళ షాప్కి రండి, లేదంటే వీడియో కాల్ చేయండి. వేరే ఊర్లో ఉంటే అంటే ఎక్కువ తీసుకుంటే 1 2కైతే దయచేసి చేయకండి. అదేంటంటే బల్క్లో తీసుకునే వాళ్ళకి మళ్ళీ కొంచెం అటు ఇటు అవుతుంది. సో ఫాస్ట్గా చూసి కష్టం.
ఒకటి రెండు కోసం మొత్తం చూపించాలంటే టైం బాగా వేస్ట్ అయిపోతుంది.
అసలు చూడండి ఎంత ట్రెండీగా ఉందో డిజైన్ అయితే, సూపర్ ఉన్నాయి.
మీరు నచ్చినవి పెట్టుకున్నారనుకో, ఉంటే ఓకే చేస్తా ఆర్డర్.
అది చూడండి ఎంత హెవీ ఉందో, డిఫరెంట్గా ఉంది.
బాగుంది మేడం, బ్లౌజ్ మేడం,
అదే అసలు దేనికదే డిఫరెంట్గా బ్లౌజ్ మళ్ళా మేము రాదనే చెప్తున్నాం, అలాగనే తీసుకోండి, వస్తే మీరు హ్యాపీ ఫీల్ అవుతారు.
కానీ బ్లౌజ్ ఉంది
అది బ్లౌజ్ ఉంది కానీ 140 రూపాయలు మాత్రమే. సో ఎవ్వరూ మిస్ అవ్వకండి. సూపర్ సూపర్ కలెక్షన్ తక్కువ తక్కువ బడ్జెట్లో. అది మన Guntur Ambica sarees Christmas ఆఫర్తో.
Offer, Christmas offer.
So చాలా బాగున్నాయి అనమాట. సూపర్ అయితే ఉంది. Starting to ending collection, never before ever after. ఎప్పటికప్పుడు బండిల్స్ వస్తూనే ఉంటాయి, కానీ ఏ ప్రైస్ ఆ మిల్ నుంచి వచ్చేది మనం అలా అయితే పెట్టేస్తున్నామండి. సో చూడండి, మంచి మంచి collections with zari border cotton అండి.
Cotton
ఇది కూడా సేమా సింగిల్?
same, ఇంకా రేట్ ఏం లేదు, ఒకే రేట్.
ఓకే, సో సింగిల్ అండి, కాటన్లోనే వస్తున్నాయి. ఇగో పట్టు లంగాలు కానీ అడిగారు, చూసుకోండి, ఇందులో వచ్చింది పట్టు. అంటే వీళ్ళు కట్టలు కట్టేస్తారు కదండి, ఆ కట్టడంలో ఏంటంటే ఇలా నలిగిపోయినట్టు ఉంది, మీరు ఐరన్ చేసేసుకోండి అంతే, ఇంకేం లేదు.
బాబుది
ఇవి కూడా 140 రూపాయలకే ఇచ్చేస్తున్నారు. ఓకేనా? సో కావాలంటే ఫాస్ట్గా తీసేసుకోండి.
గద్వాల్ కాటన్,
గద్వాల్ కాటన్ అనమాట ఇవన్నీ.
ఎంత గద్వాల్
సేమ్ ఇది కూడా అంతే, ఒకటే జాయింట్ వస్తుంది, అది ఎక్కడ చెప్పలేము. ఇదిగో ఇలా చూడండి, బుట్టీస్ కూడా అసలు ఎంత బాగుందో.
చీర పెద్దదే మేడం ఇది.
పెద్ద పన్నాలు, అదే పెద్ద చీరలే వస్తున్నాయి. మళ్ళీ ఇప్పుడు ఒకటి కొలిస్తే మాది కూడా మెజర్ చేయండి అని అడుగుతారు. సో అందుకనే ఇంక ఇలా పెడుతున్నారు, చూసేయండి. 140 రూపాయలు మాత్రమే. అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అదనంగా ఉంటుంది. ఇదిగో ఇదంతా వీవింగ్, మళ్ళా జెరీ వీవింగే అంత, మధ్యలో వచ్చిందంతా థ్రెడ్తోనే వస్తుంది, థ్రెడ్తో వస్తుందండి మధ్యలో కూడా, ప్రింట్ కాదు.
థ్రెడ్ వీవి, థ్రెడ్ వీవి.
140 రూపాయలు మాత్రమే. ఇగో ఇది వచ్చింది కూడా చూడండి, థ్రెడ్ అంతనా. మీకు ఇక్కడ తెలిసిపోతుందండి ఏదైనా సరే యాక్చువల్గా మంచి మంచిగా అనమాట. సో ఈలోపు ఎవరైనా మంచిగా షాప్కి వచ్చారనుకో ఫాస్ట్గా వెళ్ళిపోతాయి, ఎందుకంటే 140 బాగున్నాయి కలర్స్ డిజైన్స్. ఇది ఒక కట్టే ఉందండి, అంటే 30 అనుకుంటాను, అంతేనా?
ఇక్కడ కూడా ఉంటుంది 25 పీస్, 25 పీస్.
25 ఉన్నాయి, 30 కూడా లేవు, 20 to 25 బిట్సే ఉన్నాయి. 140 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. బ్రైట్ ఆరెంజ్ కలర్ బాగుంది కదా. సో 140 కలెక్షన్ అయితే ఈరోజు షేర్ చేశాను మన గుంటూరు అంబికా సారీస్ నుంచి. కావాలి అంటే లాస్ట్లో గజరాజ్ అయితే వేశారు, సూపర్ ఉంది. 140 షిప్పింగ్ అయితే అదనం. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు వన్ మోర్ కలెక్షన్తో కలుద్దాం. బాయ్.